వెనక్కి రండి, వెనక్కి రండి.
నేను నేను doctor Uday Gautam, neuro surgeon, Gautam Neurocare Hospitals. ఈరోజు jntu కాలేజ్కి వచ్చాము, మెకానికల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ వాళ్ళకి. So we are organizing two K run and as part of brain and heart stroke awareness program. ఈరోజు వీళ్ళందరికీ కూడా బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్కి రావాల్సిన కా అంటే వచ్చే కాజెస్, తీసుకోవాల్సిన ప్రికాషన్స్, అంటే యంగ్ ఏజ్లో యంగ్ ఏజ్లో వచ్చే స్ట్రోక్స్కి రీజన్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాము. సో అండ్ ఫిట్నెస్గా ఉండటానికి కానీ ఎటువంటి డైటరీ హ్యాబిట్స్ తీసుకోవాలి కూడా ఎక్స్ప్లెయిన్ చేసాము. I'm so happy as a part of two K run organized by the Mechanical Engineering branch, J N T U College of Engineering and Technology. Thank you.
అంటే ఈరోజు స్పెషల్గా ఈ కార్యక్రమం తీసుకోవడానికి?
అవునండి, అదే అదే it is strokes అన్నీ కూడా, బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ హార్ట్ స్ట్రోక్స్ కానీ ఈ రోజుల్లో అందరూ యంగ్ యంగ్ ఇండివిజువల్స్లో వస్తున్నాయి. సో ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఉన్న ప్రికాషన్స్ అన్నీ వాళ్ళకి ఆల్రెడీ తెలిసి వస్తాయని, యంగ్ వాళ్ళకి it's because మేము చాలా యంగ్లో ఉన్నాము, మాకేం కాదు అనుకుని ఫీల్ అవుతుంటారు వాళ్ళందరూ కూడా. Because just because of the over stress and lifestyle habits ఏదైతే ఉన్నాయో, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, డ్రగ్స్ కానీ, heavy binge eating heavy binge eating అంటారు. I'm stressing on the binge eating. చాలామంది బింజ్ ఈటింగ్ చూడరు, ప్రాసెస్ ఫుడ్ గురించి కానీ they don't think about the outside food and late night foods అన్నీ కూడా మాట్లాడరు. Everyone speak about the habits. So binge eating is also very dangerous to the health. And exercise చేయకపోవటం, ఫిజికల్ ఫిట్నెస్ లేకపోవడం అనేది కూడా చాలా important. Every day at least minimum one hour fitness మీద కాన్సన్ట్రేట్ చేయాలి, at least five days a week. That's.
Gautam sir, I would like to request you to come onto the stage and share your. I would like to call Vasant Kumar sir to.